మాజీ శాసనసభ్యులు కీర్తిశేషులు శ్రీ నారపుశెట్టి శ్రీరాములు వర్ధంతి సందర్భంగా వారి స్మృతికి ఘన నివాళి డాక్టర్ గొట్టిపాటి లక్ష్మి. నేడు మాజీ శాసనసభ్యులు శ్రీ నారపుశెట్టి శ్రీరాములు ఇరవై ఎనిమిదవ వర్ధంతి సందర్భంగా దర్శి పట్టణం గడియార స్తంభం వద్ద గల నందమూరి తారక రామారావు మరియు నారపుశెట్టి శ్రీరాములు విగ్రహాలకు పూలమాలలు వేసి ఘన నివాళులర్పించిన దర్శి నియోజకవర్గ T D P incharge doctor Gottipati Lakshmi, Lalit Sagar, T D P నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
నారపుశెట్టి గారి కుటుంబానికి, దర్శి నియోజకవర్గానికి ఎంతో కాలంగా మంచి అనుబంధం ఉంది. నారపుశెట్టి శ్రీరాములు గారు ఎమ్మెల్యేగా పలు అభివృద్ధి కార్యక్రమాలు, సేవా కార్యక్రమాలు చేశారు. ఎంతో మంచి గుర్తింపు ఉన్న వ్యక్తి ఆయన. ఆయనకి మా తాతగారికి మంచి సంబంధాలు ఉన్నాయి. అట్లాగే నారపుశెట్టి పాపారావు గారికి, మా నాన్నగారికి మంచి సంబంధాలు ఉన్నాయి. ఆయన స్ఫూర్తితోనే తెలుగుదేశం పార్టీ ఎంతో చక్కగా ముందుకు వెళ్తూ ఉంది. మేమందరం ఆయన స్ఫూర్తితోనే ముందుకెళ్తున్నాము. జోహార్ నారపుశెట్టి శ్రీరాములు గారు.